అందరికి కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనమందరం కూడా చాలా గడ్డు పరిస్థితిలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి అపాయకరమైనటువంటి దినాల్లో మనం అందరం ఉన్నాము. పదే పదే ఈ విషయాలు చెప్పడం ద్వారా మరి ఒక సత్యాన్ని మీకు అందజేయాలనేదే మా యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి సర్వసత్యంలోనికి మనమందరము తీసుకుని రాబడవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే సత్యము అనేది మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని దైవగ్రంథం సెలవిస్తుంది. ఏది సత్యము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలా పర్యాయాలు మనమందరం కూడా సత్యంగా బ్రతకాలి, సత్యంగా బ్రతకాలి అనుకుంటున్నాం. కానీ ఏది సత్యము? ఎన్నో సంవత్సరాలుగా మనము గమనిస్తూ ఉంటుంటే ఉగ్రులైపోతున్నారు మానవులందరూ కూడా. వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి ఉగ్రులుగా మార్చబడిపోతూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. ఉగ్రత అనేది ఎవరి లక్షణాలు అంటే దెయ్యం లక్షణాలు. ప్రియులరా, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. వారు రౌద్రులై ఉన్నారు, వారు ఉగ్రులై ఉన్నారు, మరి వాళ్ళు ఎవరికీ కూడా లొంగకుండా ఉన్నారు అంటూ మరి దెయ్యములు పట్టినటువంటి వారి విషయమై బైబిల్ ఇస్తున్నటువంటి సర్టిఫికేట్. అంటే అదొక దురాత్మ, అదొక చెడ్డ ఆత్మ. వారి జీవితం ఏంటో వారికి తెలియదు, కానీ వారు చూడనటువంటి జీవితము. అంతేకాదు, మరి వారి యొక్క కలల సౌధంలో ఉన్నటువంటి జీవితాన్ని వారు అందుకోవాలనే ప్రయత్నంలో వారు ఎంచుకున్నటువంటి మార్గమే ఉగ్రవాదంగా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు టెర్రర్ అటాక్ జరిగింది జమ్మూ కాశ్మీర్లో. మరి మనం గమనించినట్లయితే పహల్గామ్ అనే ఆ ప్రాంతంలో అటాక్ జరిగింది. సుమారు మరి 27 మంది టూరిస్టులు చనిపోయినటువంటి వారు ఉన్నారు. ఇదేమి కూడా ఈ చరిత్రకి కొత్త ఏమి కాదు. మరి గతించినటువంటి సంవత్సరాల్లో ఇజ్రాయెల్లో కూడా మరి అలాగే వారు టూరిస్టులందరూ కలిపి వారు పండుగ ఆచరిస్తున్నప్పుడు హమాస్ టెర్రరిస్టులు అనేకలను చంపేస్తున్నారు. మరి అనేకలను బందీలుగా తీసుకెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. ఏంటనంటే ఏదో అలజడి సృష్టించాలి, ఏదో మనం ఏదో సాధించాలి అనే ఒక ఆ యొక్క ఆలోచన, దుర్మార్గపు ఆలోచన తప్పితే దాంట్లో ఏమీ లేదన్న సంగతి ఎవరు కూడా గ్రహించలేకపోతున్నారు. చూడండి, ఇక్కడ ఒక కార్డు ప్లే చేస్తున్నారు ఇప్పుడు. ఏంటి ఆ కార్డు అంటే వాళ్ళందరూ కూడా సాక్ష్యాలు చెప్తున్నారు. ఏం సాక్ష్యాలు అంటే మరి హిందూస్ కానటువంటి వారిని ఏంటంటే అండి, హిందూస్ కానటువంటి వారిని అటాక్ చేస్తున్నారు అంటున్నారు. వారనే కాదండి, ఒకవేళ హిందూస్ కానటువంటి హిందూస్ ఎవరైతే హిందూస్ ఉన్నారో వారిని అటాక్ చేస్తున్నారు.
అని స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. వాళ్ళలోనే కాదు, అనేక అనేక విషయాల్లో కూడా అదే చూస్తూ ఉంటాము. మరి ఎవరైతే క్రిస్టియన్స్ వారిని అటాక్ చేసేవాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఎవరో వాళ్ళని అటాక్ చేసేవాళ్ళు ఉన్నారు, మరి హిందూస్ ఎవరో హిందూస్ని మాత్రమే అటాక్ చేసేవాళ్ళు ఉన్నటువంటి వారికి ఉన్నారు. టార్గెటెడ్ అంటే ఒక మతము ఇంకొక మతాన్ని ఏం చేస్తుందంటే టార్గెట్ చేస్తూ ఉన్నటువంటిది ఉంది. ఒక దేశాన్ని ఇంకొక దేశం ఏం చేస్తుంది? టార్గెట్ చేస్తుంది. ఒకరి మనోభావాలను ఇంకొకరు ఏం చేస్తున్నారు? టార్గెట్ చేస్తూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. ఈ రోజున మనము మరి ఒక సుదీర్ఘమైనటువంటి విషయాన్ని మనము గమనించినట్లయితే మతాల మధ్య చిచ్చు రేపినటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఒకవేళ గత చరిత్రలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి ఆ మహమ్మదీయులు ఒకవేళ మరి హిందూస్ మీద అటాక్ చేసిన, హిందూస్ మహమ్మదీయుల మీద, అలాగే ఇతర మైనారిటీస్ మీద ఒకవేళ అటాక్ చేసినప్పటికీ మరి ఇవి పరస్పరము ఒకరి మీద ఒకరు ఏం చేస్తున్నారంటే అటాక్ చేస్తుంది. ఇది ఒక ఫ్యాక్షన్గా మారిపోయినటువంటిది ఉంది. కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎవరి మీద కూడా అటాక్ చేయకుండా వారు ఒకవేళ బాధింపబడినప్పుడు కూడా సైలెంట్గా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఎవరంటే వాళ్ళు క్రైస్తవులు మాత్రమే. ఎందుకంటే క్రైస్తత్వం అనేది ఒక మతం కాదు, మతోన్మాదం అంతకంటే కానే కాదు. క్రైస్తత్వం అనేది ఒక శ్రేష్టమైనటువంటి మార్గము, అది దైవికమైనటువంటి మార్గము. దైవత్వం ఏం చెప్తుంటే క్షమించండి అని చెప్తూ ఉన్నటువంటిది ఉంది. వారు తెలియక చేస్తున్నారు కనుక వారిని క్షమించండి, కనుక మీరు వారి వలె ఉండొద్దు, నరహత్య చేయొద్దు, ఒకరినొకరు చంపుకోవద్దు, మతాల పేరిట చంపుకోవద్దు, కులాల పేరిట చంపుకోవద్దు, మరి ఆ యొక్క ప్రాంతీయ విభేదాలను బట్టి చంపుకోవద్దు అంటూ ఆ మతము మరి మార్గము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. అయితే గమనించినట్లయితే మతం అనేది అయితే ఏం చేస్తుంది? చంపు అంటుంది. మణిపూర్ అలర్లో గమనించినట్లయితే ఆ యొక్క మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తలకాయల్ని తెగ నరికి ఏం చేస్తున్నారు అంటే ఆ దడులు ఉంటాయి, దడి అంటాము, కాంపౌండ్గా కట్టుకున్నటువంటి ఆ వెదురు బొంగులకి ఆ తలని తగిలించినటువంటి వారు ఉన్నారు. ఎంత క్రూరత్వము! ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని వ్రాయబడినటువంటిది ఉంది. ఈ రోజున భూముల కొరకు కొట్టుకుంటున్నారు, అధికారుల కొరకు అధికారం కొరకు కొట్టుకుంటున్నారు, అది వదిలిపెట్టి మనోభావాల గురించి కొట్టుకుంటున్నారు, మతాల గురించి కొట్టుకుని చంపుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇంకా దేవుళ్ళ గురించి అంటే చెప్పనవసరము లేనే లేదనుకుంటూ ఉంటాను.
రాజకీయాల గురించి ప్రజలు కొట్టుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఒక్కసారి మీ యొక్క మనసుని ఇక్కడ ఈ సమయంలో మరి పహల్గామ్లో జరిగినటువంటి ఆ అటాక్ చాలా మరి పిరికి బంద చర్య అని మనం చెప్పుకోవచ్చు, పిరికి చర్య అని చెప్పుకోవచ్చు. అమాయకులని చంపడం అనేది అది హేయమైనటువంటి కృత్యం అని చెప్పుకోవచ్చు. అది యుద్ధనీతి కానే కాదనేది మనమందరం కూడా ఒప్పుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారు ముస్లిమ్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, జైన్స్ కావచ్చు, యూదులు కావచ్చు, గ్రీకులు కావచ్చు, అరబీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది నీతి కానే కాదు, అది దుర్నీతి. నీ యొక్క లోపల ఉన్నటువంటి నీ యొక్క ఆవేశాన్ని తగ్గించుకోవటానికి, ఆ రాక్షసత్వాన్ని వెలుపలికి తీసుకొచ్చి మరి అమాయకులైనటువంటి వారిని చంపడం అనేది ఎంతవరకు సబబు? ఈ రోజున ఆలోచన చేయాలి. మన యొక్క దేశంలో జరుగుతున్నటువంటి ఒక బలహీనమైనటువంటి కార్యం ఏంటి అని అంటే, దెబ్బ తగిలిన తర్వాత ఒక 4 రోజులు ఆ టాపిక్ మీద అందరూ మాట్లాడుకుంటారు, తర్వాత మరలా మర్చిపోతారు. రాజకీయ నాయకులు కూడా అంతే, రాజకీయం కూడా అంతే. ఈ రోజున గమనించాలంటే రాజ్నాథ్ సింగ్ మరి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాడు. అమిత్ షా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాడు. అందరూ తెలియజేసేది అదే. అంటే అంతకు మించి మనకి చేతనైంది ఏది కూడా లేనే లేదండి. మనలో మరి దెబ్బకు దెబ్బ అనేదే కానీ అసలు దాని మూలాలు ఎక్కడున్నాయి, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది? మరి గమనించినట్లయితే ఇన్వెస్టిగేషన్ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి? మరి గమనించిన లా అండ్ ఆర్డర్ అని చెప్తూ ఉంటారు. మాకు నిఘా వర్గాల ద్వారా కొంత సమాచారం వచ్చిందండి అంటే అందుకొరకు మీరు ఫలానా మీటింగ్ పెట్టొద్దండి అంటూ పోలీసులకి వెంటనే సమాచారం వచ్చిందా పోలీసులు ఆ సంబంధించినటువంటి వారందరిని హౌస్ అరెస్టులు చేసే ఆ యొక్క సాంప్రదాయంలో మనం ఉన్నాం. మరి ఉగ్రవాదులు, టెర్రరిస్టులు మన దేశంలో చొరబడేంత వరకు మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? బడా బడా బాబాలంతా ఏం చేస్తున్నారు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. సరే, వెలుపటి టెర్రరిజాన్ని అలాగుంచుదాం, లోపల నుంచి మనం ఎంత టెర్రరిజాన్ని మనము ప్రోత్సహిస్తున్నాము తెర వెనుక ఉండి ఒకసారి ఆలోచన చేయాలి. మణిపూర్ యొక్క విధ్వంసంలో, ఆ మారణకాండలో ఈ యొక్క పాలకులు ఎవరు కూడా ప్రతిస్పందించినటువంటి వారు కాదే. అంటే వాళ్లే కొట్టుకుని చచ్చి వాళ్ళే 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 ఎప్పుడుకో వాళ్ళే మెదలుకుని ఉంటారులే, సైలెంట్గా ఉంటారు కదా అనే ఉద్దేశమే కదా.
ఎందుకంటే నిప్పు రాజేసి చేసిందే మనమైనప్పుడు దాన్ని ఎలా గార్పుతారు? వాళ్ళే ఎలా గార్పుతారు? ఎందుకంటే అది నీతి కాదు కదా. కనుక నేను గమనించాలి ప్రియులారా, ఈ రోజున ఓట్ బ్యాంక్ అనే ఒక ఆయుధం ఉంది. ఓట్ అనే ఒక ఆయుధాన్ని భగవంతుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించినటువంటి వాడుకున్నాడు. దీన్ని వినియోగించుకోండి, సరైనటువంటి నాయకుల్ని ఏర్పాటు చేసుకోండి, దేశమును ప్రేమించేవారిని, అంతేగాని మతాన్ని ప్రేమించేవారిని కాదు, మరి మనుషులను మాత్రమే ప్రేమించేవారిని కాదు, గమనించిన కార్యకర్తలు మాత్రమే ప్రేమించేవారిని కాదు. ఈ రోజున దేశాన్ని ప్రేమించేవారిని, దేశ అభ్యుదయం కొరకు మరి పాటుపడేవారిని మనము ఎన్నుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. లేకపోతే అమాయకులైనటువంటి వారి ప్రాణాలు ఇలాగూ శతాబ్దాలుగా దశాబ్దాలుగా గాల్లో కలిసిపోవాల్సిందే. పుల్వామాలో 40 మంది మేజర్స్ చనిపోయినటువంటి వారు ఉన్నారు. మరి వారి యొక్క పరిస్థితి ఏంటి? ఇలా చూస్తే ఎన్నో గోద్రా అల్లర్లు చూస్తాం, బొంబాయి అల్లర్లు చూస్తుంటాము. మరి ఎక్కడ చూస్తే అక్కడ ఉగ్రవాదుల అటాక్స్. మరొకసారి మీతో చెప్పాలనుకుంటున్నాను, మరి చాలా దినాల క్రితము మరి మిషనరీ అయినటువంటి ఆస్ట్రేలియన్ మిషనరీ అయినటువంటి గ్రహాం స్టెయిన్స్ ఆయన ఇద్దరు కుమారుల్ని కూడా మరి కాల్చి పడేస్తున్న వాళ్ళు, పెట్రోల్ పోసి ఆ జీప్లో సజీవ దహనం చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళు బయట నుంచి వచ్చినారా, లోపల వారా? అంటే లోపల కూడా ఏమైపోతుంది, ఉగ్రవాదము పెరిగిపోతుంది, నక్సలైట్లు పెరిగిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఇటీవల పాస్టర్ ప్రవీణ్ గారిని మరి చంపినటువంటి హంతకుల ఆచూకీ ఏంటి? గమనించినట్లయితే మతోన్మాదం అనేది వెలుపట లోపల ఏమై వేళ్ళు అనుకున్నటువంటిది ఉంది. ఇప్పటికైనా కన్నులు తెరవాలి ప్రతి గవర్నమెంట్ కూడా. నీవు నీ మతాన్ని పోషిస్తూ ఉండంటే, పెంచి పోషిస్తుంటే ఇంకొకడు ఇంకొక మతాన్ని, వారి మతాన్ని వారు పెంచి పోషించుకుంటూ ఉంటారు, ఇంకొకరు ఇంకొక మతాన్ని పెంచి పోషించుకుంటూ ఉంటారు. ఆ మతాల మధ్య గొడవలు జరుగుతుంటాయి, ల్యాండ్స్ మధ్య మరి గొడవలు జరుగుతుంటాయి, రకరకాలైనటువంటి చీకటి శక్తులు వెనకుండి పనిచేస్తూ ఉంటాయి. కనుకనే మనమందరం కూడా మానవత్వాన్ని చాటి చెప్పవలసినటువంటి వారు ఉన్నాం. మతోన్మాదానికి మానవత్వము అనేది లేనే లేదన్న సంగతి మనమందరం కూడా మరొకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి ఎందుకు వచ్చినాడు? మతాన్ని స్థాపించడానికి వచ్చినాడా? మనం చెప్పుకుంటాం మతానికి కూడా, మన మతానికి పలానా దేవుళ్ళు ఉన్నారు, పలానా మతానికి పలానా దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళంతా పలానా కేటగిరీకి చెందినటువంటి వారని నువ్వు డివైడ్ చేసేస్తున్నావే. కానీ మరి యేసు ప్రభు వారు ఎవరంటే గమనిస్తే ఆయన యూదుడు. వాళ్ళకు మతం ఉంది, ఏంటంటే యూదా మతము.
మరి ఆ మతాచారాలు వాళ్ళకు ఉన్నాయి. మరి యూదుల శుద్ధీకరణ ఆచారం ఉంది. అయితే యేసుప్రభు వారు ఆచార వ్యవహారంలోంచి బయటకు వచ్చినాడండి. ఆయన మతంలోంచి బయటకు వచ్చినాడండి. దేవునికి అవసరమైనది మతం కాదు, దేవునికి అవసరమైనటువంటిది మానవత్వం. దేవుడు మనిషిని కలగజేసినాడు కానీ మతాన్ని కలగజేయలేదు ప్రియులారా. ఈరోజు ఇప్పటికైనా మనమందరం కూడా ఈ విషయాన్ని గమనించవలసినటువంటి వారు ఉన్నాం. మతం అనేది నీవు నేను కలగజేసుకున్నాం కానీ దేవుడు మనిషిని కలగజేసినాడు. మనిషిని మనిషిగా బ్రతకమని చెప్పినాడు, ఒకరినొకరు చంపుకోమని చెప్పలే. ఒక మనిషి అయినటువంటి ఆదాములోంచి దేవాది దేవుడు మరి అందరినీ కూడా పుట్టించినటువంటి వాడుకున్నాడు. మనమందరం కూడా గమనించినట్లయితే సహోదరులము సహోదరులము, ప్రాణం ఎవరిదైనా ఒకటే ప్రియులారా. హిందువులు ప్రాణము పోయినప్పుడు ఒక రీతిగా రియాక్ట్ అవటం, మరి క్రైస్తవుల ప్రాణం పోతే ఇంకొక రీతిగా రియాక్ట్ అవటం, ముసల్మాన్ల ప్రాణాలు పోతే ఇంకొకలానే రియాక్ట్ అవటం, అది మంచిది కానే కాదు. ఈ రోజున గమనించినట్లయితే మరి అర్నాబ్ గోస్వామి, ఆయన గొప్ప టీవీ ఛానల్ ఉంది. మరి ఆయనైతే ఇమీడియట్లీ రెస్పాండ్ అయిపోతూ ఉంటాడు. ఓ మరి పాకిస్తాన్ వాళ్ళు ఇది చేశారని ఎందుకు చెప్పరు, ఎందుకు చెప్పరు అంటూ నొక్కి నొక్కి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేద్దామంటూ ఉంటాడు. మరి అదే ముసల్మాన్లు చనిపోతే అలాగా రియాక్ట్ అవుతాడా అర్నాబ్ గారు? అదే సమయంలో క్రైస్తవులు మానహోమంలో చనిపోతే రియాక్ట్ అవుతాడా? నో. ఎందుకనంటే ఒక ఛానల్ కూడా ఈరోజు టీవీ ఛానల్స్ కూడా ఏమైపోయినాయంటే ఓ ఫేవరబుల్ అయిపోయినటువంటివి ఉన్నాయి. తెలుగు మీడియా అయితే చాలా భయంకరంగా విచ్చలవిడిగా తయారైపోయినటువంటిది ఉంది. ఇటీవల జరిగినటువంటి ఆ యొక్క మర్డర్ విషయంలో పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క ఆ మరణం విషయంలో అయితే ఆయన చనిపోయినా కూడా ఆయన వ్యక్తిత్వ హననాన్ని చేయటానికి ఏమాత్రం కూడా వెనకంజ వేసినటువంటిది కాదండి మీడియా. మీడియాకి స్వేచ్ఛ ఎవడిచ్చినాడు? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈరోజు ఉగ్రవాదం ఎక్కడ పెరిగిపోతుంది? ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. మనమందరం ఈ విషయాలన్నిటినీ కూడా మరి కూలంకషంగా ఆలోచన చేయాలండి. లేకపోతే ఇలాంటి దాడులు భవిష్యత్ దినాల్లో దేశంలో ప్రతి వీధి వీధిలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒక ఆయన అంటాడు, మతం అడిగి ప్యాంట్ తీసి రిలీజన్ నిర్ధారణ చేసుకుని చంపేశారు అని ఒకరు చెప్తూ ఉంటారు. ఒక ఆయన అంటే we are different from Hindus అని పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారని మాట్లాడుతూ ఉంటారు. కనుక రకరకాలుగా గమనించినట్లయితే ఇవన్నీ కూడా చాలా భయంకరంగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అంటే ఈ అధికార యంత్రాంగము మరి నిద్రపోతుందంటారా? అందుకే ఇక్కడ అంటాడు మదమెక్కినటువంటి ఆ మతోన్మాదం అంటూ సోషల్ మీడియాలో ముందుకెళ్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ రోజున ఆ మారణ హోమము పహల్గాంలో ఏమైందంటే మారణహోమం, దీనికి ఎవరు కారణము? ఎందుకు ఇంత నిర్లిప్తత? మరి దేశ ప్రజల యొక్క క్షేమము అవసరం లేదా? ఒక ఆయన అరబ్ కంట్రీస్లో ఉన్నాడు, ఇంకొకరేమో ఇంకో చోట ఉంటారు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రియులరా, మనం ఈ విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. మరి ఏమైపోయిందంటే మంచు కొండలన్నీ కూడా రక్తసిక్తంగా మారిపోయినటువంటివి ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకుంటాం దానికి సూత్రధారుడు ఫలానావాడు ఫలానావాడు అని చెప్పుకుంటాం. ఏం లాభము? ప్రాణాలన్నీ కూడా అనంత వాయువుల్లో కలిసిపోయిన తర్వాత ఒక ఆయన అంటాడు టెర్రర్ అటాక్ జరుగుతుందని నేను ముందే చెప్పినాను. మరి ముందే చెప్తే ఏమైనారు? ఏం చేస్తున్నారు? What happen? మనకి నిఘా వ్యవస్థ ఏమైపోయింది? నిద్రపోతుందా? తర్వాత ఒకరినొకరు తిట్టుకోవటం తప్పితే అంతకంటే ఏం లేదు. సహోదరుడ సహోదరి, మనమందరము భారతీయులము. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, జైన్స్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, అరబీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీరందరూ భారత నేల మీద పుట్టినారు. దయచేసి వీళ్ళని ఏం చేయొద్దంటే ముక్క ముక్కలు చేయొద్దు ప్రియులరా, విడదీయద్దు ప్రియులరా. మేమందరము పలానా మీరు వేరని మాట్లాడొద్దు ప్రియులరా. మనల్ని మనం కుమ్ముకొని చావటం ద్వారా, మనల్ని మనం కొట్టుకొట్టు చావటం ద్వారా, మనం ఒకరినొకరు భక్షించుకోవటం ద్వారా మన దేశం నశించిపోద్ది. అర్థం కావట్లేదు. మరి హిందూ ఫేవర్డ్ గవర్నమెంట్స్ వస్తే హిందూ సంస్థలందరినీ పోషించడము, మైనారిటీ ఫేవర్ సంస్థ గవర్నమెంట్స్ వస్తే మైనారిటీస్ని పెంచి పోషించడము, తటస్థంగా ఉన్నటువంటి వారు వస్తే మరి వారికి అనుకూలంగా చూసుకుంటే ఇది కాదు పద్ధతి కాదు ఇది. ఇక్కడ గమనించినట్లయితే దేశాన్ని సక్రమంగా నడిపించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. లేకపోతే ఇలాంటి అటాక్స్ ఒకటేంటి? ఇక్కడ గమనించిన పహల్గాంలో నేవీ ఆఫీసర్ అండి, ఎవరంటే ఆయన వినయ్ నిర్వాణాన్ని చూస్తుంటాం. ఆయన కనీసం పెళ్ళి వారం కూడా తిరగలేదండి. వారం కూడా తిరగకుండానే ఆయన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చి పడేసినటువంటి వారు ఉన్నారు. మరి నాన్ ముస్లిమ్స్ని టార్గెట్ చేసినారంటూ వ్యాఖ్యానం వస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక గమనించినట్లయితే ఒకసారి మనము గమనించాలి, ఏం చేయాలి, దీన్ని భవిష్యత్ దినాలు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఎలాంటి శ్రద్ధ వహించాలనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఇక్కడ గమనిస్తే హోమ్ మినిస్టర్ ఇప్పుడు ఆర్టీవీ ఆయన అర్నాబ్ గారు చెప్తున్నారు, ఆర్టీవీ లైన్లో హోమ్ మినిస్టర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయినారంటే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినారు, ఢిల్లీలో సమావేశం వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ తెలిసింది ఏంటంటే త్వరలో ఏం చేస్తారంటే ఏ స్ట్రైక్ చేస్తారు, ఎప్పుడు ఏ స్ట్రైక్స్, లేకపోతే ఏం చేస్తారంటే నరేంద్ర మోడీ గారికి పుషింగ్ చేస్తూ ఉంటారు, అవతలకి వెళ్ళి బాంబులు వేసే బాంబులు వేసే. ఇందుకు మించి ఏం లేదు. దాన్ని how can we resist, ఎలాగ మనము మరి దాన్ని నిరోధించాలి. లేకపోతే పహల్గామ్ ఉగ్రదాడి వెనక పాకిస్తాన్ ఉంది అనుకుందాం. అయితే ఇక్కడ గమనిస్తే మనం ఏం చేస్తున్నాం, మన నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది, మరి దానికి ఎలాంటి పర్యవసానాన్ని చూపించాలి? గమనిస్తూ ఉండవలసినటువంటి వారు ఉన్నాం. చాలా పర్యాలు మనము ఈ విషయాలన్నింటిలో కూడా చాలా నిర్లిప్తత కలిగి ఉంటాం. ఉగ్రవాదులు అన్నారంట, వెళ్ళి మీ మోడీకి చూపించు, ఈ పహల్గామ్ విషయంలో ఏం చేయాలంటే నువ్వు వెళ్ళి మోడీకి చెప్పు, ఇలాగ అన్నారు వాళ్ళు ఉగ్రవాదులని. అంటే వాళ్ళకి ఎంత ధైర్యము, ఎంత ధైర్యం. ఈ రోజున ప్రియులారా, ఇప్పటికైనా కానీ ప్రాణము ఆ విలువ చాలా శ్రేష్టమైనటువంటిది. మరి గమనించినట్లయితే ఇక్కడ అంటాడు, want forgive, what forget, revenge next. అంటే మరి వాడిని క్షమించేద్దామా, లేకపోతే మర్చిపోదామా, లేకపోతే రివెంజ్ కలిగి ఉందామా? మరి ఏంటి భారతదేశం యొక్క రెస్పాన్స్ ఏంటి? ఒకసారి మనము ఈ విషయాలన్నింటినీ కూడా ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే ప్రియులారా, ఇది మత విద్వేషాలని రెచ్చగొట్టే పరిస్థితి. సరే, పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అనుకుందాం, ఆ ఉగ్రవాద మొక్కలు వచ్చి పహల్గామ్లో అటాక్ చేస్తే ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్పై తోటి మరి సహోదరులు వాళ్ళు పగ పెంచుకోవటము ఎంతవరకు సబబు? మీ వాళ్ళే, మీ ముస్లిమ్సే చంపేస్తున్నారు అని అంటూ ఉంటారు, మీ క్రిస్టియన్సే చంపేస్తున్నారు అంటూ ఉంటారు. సహోదరుడా, ఇలాంటిది ఏమాత్రం కూడా మంచిది కానే కాదండి. ఇప్పటికైనా మనమందరం కూడా సహోదరుల వలె ఉండి ఒకరికొకరు అన్నతమ్ముల వలె మనం ఉంటూ మరి మన దేశాన్ని మరి మంచిగా నిర్మాణం చేసుకున్నట్లు మతోన్మాదం నుంచి మతోన్మాద విముక్తి దేశంగా మనం ప్రకటించినటువంటి వారిని రాజ్యాంగం అయితే చెప్తుంది, సెక్యులర్ అని చెప్తున్నా, కానీ మన యాక్టివిటీస్లో మాత్రం సెక్యులర్గా మనకు కనిపించట్లేదు. కనుక ఇంకా విభేదాలు, ఇంకా వినాశకారి సంగతులు జరుగుతున్నాయి. కనుక ఇలాంటి దౌర్భాగ్య స్థితి నుంచి మనందరినీ కూడా ప్రభు విడిపించునుగాక. ఆమేన్.